ప్రమాదాన్ని తీసుకుని వస్తుంది. ఆ ప్రమాదం నుండి బయటికి రావాలంటే మనిషిని మనిషిగా మనమందరం కూడా చూడాలి. మనిషిని మనిషినిగా అందరినీ కూడా ప్రేమించాలి. కాబట్టి మనుషుల్లో ప్రేమ కరువైపోతే, ఇదిగో 2000 సంవత్సరాల కిందట యేసుక్రీస్తు ప్రభులవారు ఈ లోకానికి వచ్చి నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అన్నాడు. సాటి మనిషిని సహాయం చేయమన్నాడు. ఇదిగో నీతోటున్న వస్తువుల నుండి కొన్ని తీసి ఇబ్బందులున్న వారికి ఇవ్వండి అన్నాడు. మానవత్వము కరువైపోతే ఆ యేసు ప్రభువు మానవత్వాన్ని తిరిగి మనుషులకు జ్ఞాపకం చేశాడు. ఈ రోజుల్లో చాలా మందికి ఐక్యత లేక